హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గణేశ్వర్. చిత్రకళ లోకానికి స్వాగతం ఫ్రెండ్స్. ఈ ఆల్బమ్ నా చిత్రకళా జీవనానికి దర్పణం. ఎందుకంటే అప్పట్లో పేపర్లో నా articles చాలా వచ్చాయి. ఎందుకో ఈరోజు ఆల్బమ్ కనబడ్డది, మీకు చూపిద్దామని ఈరోజు మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. నేను చేనేత కార్మికుని ఫ్రెండ్స్. 35 సంవత్సరాల కిందటే ఇటు కన్వర్ట్ అయ్యాను ఆర్ట్ పైన. పెయింటింగ్కు అప్పట్లో మంచి ఆదరణ లభించేది. కానీ నేడు ఆధునిక కాలంలో యంత్రాలతో పోటీ పడవలసి వస్తుంది. ఎక్కడ ఎలాంటి విపత్తు సంభవించినా దానిపై స్పందించేది, చిత్రాలను వేసేది, ప్రదర్శనలు కార్యక్రమాలు చేసేది. తెలంగాణ ఉద్యమంలో పెయింటింగ్ ద్వారా కీలక పాత్ర పోషించాము. 120 చిత్రాలతో పల్లె యొక్క స్థితిగతులను తెలిపే విధంగా 120 చిత్రాలు 6 నెలలు కష్టపడి రూపొందించాను ఫ్రెండ్స్. శ్రీకృష్ణ కమిటీకి నివేదిక అందించాలనే ఉద్దేశంతో అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్న కేటీ రామారావు గారిని పిలిచి ఆ చిత్రకళ ప్రదర్శనను ప్రారంభించాను ఫ్రెండ్స్. ఈ విధంగా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. ప్రస్తుతం దేవాలయాలపైన బొమ్మలు వేయడం, పోర్ట్రేట్ వర్క్ చేయడం జరుగుతుంది. సిరిసిల్లలో చాలాసార్లు చిత్రకళ ప్రదర్శనలు చేశాము ఫ్రెండ్స్. ఒకసారి చిత్రకళ ప్రదర్శన సిరిసిల్లలో అందరం కలిసి పెట్టినప్పుడు బి నరసింహారావు కూడా చిత్రకళను ప్రదర్శనను తిలకించారు. ఆంధ్రరత్నం అవార్డును అర్పిత సేవ స్వచ్ఛంద సంస్థ వైజాగ్ వాళ్ళు అందించారు. పాప్ సింగర్ మైకేల్ జాక్సన్ చనిపోయినప్పుడు కూడా ఆయన చిత్రాన్ని వేశాను. ఆ క్లిప్పింగ్ కూడా ఇక్కడ వచ్చింది. అదేవిధంగా విలేకరులపైన దుండగుల దాడి జరిగినప్పుడు కూడా క్లిప్పింగ్ వచ్చింది నేను వేసిన చిత్రానికి. వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయినప్పుడు నేను ఈ చిత్రాన్ని వేశాను. తెలంగాణ ఉద్యమంలో నేను చేసిన ప్రదర్శనకు కేటీ రామారావు గారు ప్రదర్శన ప్రారంభించి తిలకించారు. 6 నెలలు కష్టపడి 120 చిత్రాలు పల్లె స్థితిగతులపైన పెయింటింగ్ వేశాను. వాటిని ప్రదర్శనకు ఉంచాను. ఈ క్లిప్పింగు సిరిసిల్ల ప్రముఖ చిత్రకారులది. ఒకే పేజ్ పైన వాళ్ళ యొక్క అభిప్రాయాలని, ఆలోచనలు వేశారు. తెలంగాణ ఉద్యమంలో ఎక్కడ ఈ సెమినార్లు జరిగినా కూడా అక్కడ కళా ప్రదర్శనలో పాల్గొన్నాను ఫ్రెండ్స్.
జిల్లాలో ఆర్ట్ గ్యాలరీ ఏర్పాటు చేయాలనే ఆకాంక్షను అక్కడ నా అభిప్రాయం తెలిపాను ఫ్రెండ్స్. జిల్లా వసంతోత్సవాల సందర్భంగా 2005లో నాన్ స్టాప్ పెయింటింగ్ 72 గంటలు బ్రష్ ఆపకుండా పెయింటింగ్ వేశాము. నాతో పాటు చౌకి శ్రీనివాసు, సాగర్ ముగ్గురం కలిసి వేశాము ఫ్రెండ్స్. సిరిసిల్ల జిల్లా కావాలని కేటీఆర్ గారికి చిత్రపటం ఇస్తున్న దృశ్యాన్ని ఇక్కడ క్లిప్పింగ్లో వేశారు. అప్పట్లో చేనేత వృత్తి చేయించింది, కానీ కళామ తల్లి కడుపు నింపుతుంది అనే క్లిప్పింగ్లు వేశారు. ఇక్కడ ఈ ఆర్టికల్ ఎడిషన్ మొత్తం పేజీ మొత్తం వేయడం నిజంగా అదృష్టం. చిత్రకళ బల అంటూ ఆర్టికల్ ఇచ్చారు 2018లో. చాలా బాగా అద్భుతంగా వాళ్ళు ప్రోత్సహించారు విలేకరులు. ఈ ఆర్టికల్ కూడా ఫుల్ పేజీలో బొమ్మను గీసి ప్రాణం పోసి అన్న లోపల పేజీలు కూడా ఆదివారం ప్రత్యేకం ఇచ్చారు. కళకు మీ వంతు ప్రోత్సాహం ఇచ్చి ఆదరిస్తారని ఆశిస్తున్నాను friends. Please subscribe my channel. అలాగే మీకు నచ్చితే ఓ లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలు తెలపండి. నమస్తే, మీ గణేశ్వర్.